అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీ మలయాళ సద్గురు గ్రంథావళి ఈశ్వర కృపలో భాగంగా మనము నేతి అనే అంశం గురించి తెలుసుకుంటున్నాం. వాటిలో నేతికి అంటే ఆత్మదర్శనానికి, ఈ మోక్ష మార్గానికి కొరకు ప్రయత్నించే ఆత్మజ్ఞాని పాటించవలసిన పంచశీలము అని చెప్పుకున్నాం. ఆ పంచశీలాల్లో ఒకటి ఆహార నియమము, రెండు నివాస నియమము, మూడు అనుష్ఠాన నియమము, నాలుగు సహవాస నియమము, ఐదు క్రియా నియమము. వీటిలో మనము అనుష్ఠాన నియమము అంటే మనము ఒక సమయానికి అనుష్ఠానం చేయడం ప్రారంభించాలి. ఆ సమయంలోనే అది చేసిన తర్వాతే ఆహారము తీసుకోవాలి. అలాగే మనం తీసుకున్న ఆహారము, నివాసం రెండు కూడా మన ఆత్మజ్ఞానానికి సహకరించేదిగా ఉండాలి అని చెప్పడము జరిగినది. ఇక సహవాసము అంటే ఎలా ఉంటుంది? యోగ్యులు కానివారు, విరక్తులు కానివారు, కరుణ లేనివారు, పరోపకార బుద్ధి లేనివారు మున్నగు జనుల సంసర్గము ఎప్పుడునూ చేయరాదు. సహవాసము రంగు వంటిది. వస్త్రము తెల్లదైనను రంగులు నీలముగానో ఎరుపుగానో పసుపుగానో ఉండినా ఆ వస్త్రమును అట్టి వర్ణము కలదే అగును. విషయములలో కూడా విషయములతో సహవాసం గల నిర్విషమైనను, భోగులతో సంసర్గము గల యోగి అయినను, నియమము లేని వారిని సంసర్గము చేయు సంయమి అయినను సరే అట్టి వారి సహవాసమును చేయరాదు. నూనె చే తడిపిన కాగితము పక్క నుండి కాగితములు చెరచునట్లు ప్రపంచ విషయములందు వారి సంసర్గము చే తమకున్న అట్టి దోషము కలుగుచుండును. ఇది సహవాస దోషము అంటారు. ఇక క్రియా నియమము, ఏ విషయంలో ఏ పని ఎలాగున చేయవలనో ఆ సమయంలో ఆ పనిని అలాగున చేయనట్లు ఇంద్రియములను నియమించవలను. ఈ విషయమున గాలి, వాన, చలి, ఎండ మొదలగు వాని వల్ల భయమును పొందక వానిని ఎదిరించి కార్యమును నిర్వహించే మనశ్శక్తి కలిగి ఉండాలి. తనకు నియమింపబడినవి ఎంత తక్కువైనను మహాశ్రేష్టమైనదిగా తలచి ఆ దానిని ఉత్సాహంతో నెరవేర్చు స్వభావం కలిగి ఉండాలి. నియమము ఆచరింపని సన్యాసి కంటెను బ్రాహ్మణుని కంటెను నియమమును పాలింపడు తక్కువ జాతి వాడే శ్రేష్ఠుడు. ఈ పై నియమములన్నీ ఆత్మను మలినము చేయక సదా కాపాడుచుండును. శూరులైన అంగరక్షకులు ప్రభువును సదా సంరక్షించినట్లు ఈ నియమములన్నీ ఆత్మను ఏ విపత్తులోనికి పడనీయక చూచుచూ సదా సంరక్షించుండును. అదే దీనిలో గల రహస్యము. ఇట్టి వారికి ఏ కాలమున పతనము కలుగదు, భ్రష్టత్వమును కలుగనరదు. ఈ విధమైన నియమము చే బాగుగా సంరక్షింపబడే జీవితము బాగుగా కాపాడబడుచుండును. పుష్ప ఉద్యానము వలన లెస్సగా సంరక్షింపబడు ఫలవృక్షముల వలన శోభాయమానమై పుణ్యమయమై బహుజన ప్రీతికరమై ఉండును. ఈ విషయములన్నీ సాధువులు చక్కగా తెలుసుకొని ఆచరింపదగినవి. ఈ 5 పంచశీల నియమాలను ఎవరైతే పాటిస్తారో వారికి ఎటువంటి భ్రష్టత్వము జరగదు. వారు ఎప్పుడు సదా ఆనందంగా ఉంటారు అని చెప్పబడినది. మళ్ళా పూర్వము ఋషులు ఇట్టి సుగుణములు కలిగి ఉన్నందుచే వారు ఇప్పటికి కూడా సర్వజనుల చేత వంద్యులు అంటే నమస్కరింపదగిన వారు అగుచున్నారు. ఇప్పుడుండు వారిలో చాలామందికి ఇట్టి పవిత్ర నియము లేని కారణంచే వారు లోకముచే నిందితులయ్యిరి. పుష్ప ఉద్యాన పాలకులు వృక్షములకు ఏర్పడు క్రిమికీటకాలను ఏలాగున తీసివైచి వాటిని శుద్ధమనర్చుదురో అలాగున బ్రహ్మనిష్ఠులు తమలో ప్రకృతి గుణములు ఏవైనా ప్రవేశించుచుండునా అని అతి జాగరూకతతో కనిపెట్టి దోషములను చేరనీయక చూచుచూ ఉండవలెను. అట్టివారే బ్రహ్మనిష్ట యొక్క పూర్ణ ఫలమును పొందగలుగుదురు అని నేతిలో చెప్పబడిన పంచశీల యోగవాసిష్ట సూత్రము. ఇది మనము శ్రీ మలయాళ సద్గురు గ్రంథావళిలో ఈశ్వర కృపచే తెలుసుకోబడిన విశేష అంశము. యో నా నిర్వాసనో నూనం సర్వధర్మ పరోపి నః పరోపి సహ సర్వజ్ఞో వ్యపితో బద్ధః పంజరస్థో యదా ఖగః. సమస్త ధర్మములను ఎరింగినను సర్వజ్ఞుడు అయినను వాసనలను త్యజింపనిచో పంజరమందలి పక్షివలే అతడు బద్ధుడే అగును. స్వభావం సంవిజిత్యాద ఇంద్రియాణం సా నాచేతసాం ప్రవర్తతే వివేకేయ సర్వం తస్యాసు సిద్ధ్యతి. విషయముల వైపునకు పరుగెడు మనస్సు యొక్కయు సర్వ ఇంద్రియముల యొక్క దుస్వభావమును జయించి ఆధ్యాత్మ శాస్త్రములందు ప్రవృత్తి కలిగి ఉండు వానికి అంతయు సత్వరము సిద్ధించును. స్వభావమాత్రం ఏ నాంతర్నజితం దగ్ధబుద్ధిన తస్యోత్తమ పదప్రాప్తి సికతాతైల దుర్లభాః. తన దుస్వభావమును మొట్టమొదట జయించని మూడునకు ఇసుక నుండి తైలం తీయుట ఎంతకు దుర్లభమో ఆత్మపద ప్రాప్తియు అంతే దుర్లభమైనది. యావన్నాధిగతం బ్రహ్మ నా విశ్రాంతం పదే పదే పరే పదే తావత్పన్నత్వేన నా ధ్యానమవగమ్యతే. బ్రహ్మము ఎరుంగునంత వరకును ఆత్మపదమందు విశ్రాంతిని పొందనంత వరకును విషయ చింతన ఉన్నంత వరకును జీవునకు ఆత్మ ధ్యానమందు నిలకడ కలగదు. సహస్రేభ్య సహస్రే కశ్చిదుత్థాయ వీర్యవాన్ బినత్తి వాసనాజాలం పంజరం కేశరీ యథా. ప్రయత్నము వనర్చునట్టి లక్షల మంది జనులలో ధీరుడగు ఒకానొకడు మాత్రమే పంజరము అను సింహము భేదించినట్లు వాసనాజాలమును భేదించి వైచును. శాస్త్రస్యాస్యతు యన్నామ వాదనం తద్వినా పరః అభ్యాసో దృశ్య సంసాత్యే నా భూతో నా భవిష్యతి. మోక్ష ఉపాయము అనబడు వేదాంత శాస్త్రమును గురుముఖతః శ్రవణము అనర్చి ఆ పిదప మననము నిధి ధ్యాస నాదులచే దానిని బాగుగా అభ్యసింపవలెను. దృశ్యము శమించుట ఇంతకు మించిన ఉపాయము ఎద్దియు నేటి వరకు మరి ఒకటి ఉండనే ఉండలేదు, ఇక ఉండ కూడా ఉండబోదు అని చెప్పబడింది. ఈ విధంగా నేతి యొక్క విశేషాలను శ్రీ మలయాళ సద్గురు గ్రంథావళిలో ఈశ్వర కృప అనే అంశం ద్వారా మనము తెలుసుకోవడం జరిగినది. మరి యొక్క సంచికలో మరికొన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.